Telangana రాష్ట్ర ప్రభుత్వం జూనియర్ కాలేజీల్లో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నట్లు ఎంఈఓ యాదవరెడ్డి తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇటీవల చేరిన ఇంటర్ మొదటి సంవత్సరం విద్యార్థులకు స్వాగతం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎంఈఓ పదవ తరగతి చదువుతున్న విద్యార్థులు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చేరాలన్నారు. ఇక్కడ విశాలమైన తరగతులు, నిష్ణాతులైన అధ్యాపకులచే విద్యాబోధన జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ శ్రీనివాస్ పాల్గొన్నారు.
జూనియర్ కాలేజ్ చిన్న కో చిన్న కోడూరులో ఫ్రెషర్స్ పార్టీ అనేటువంటిది చేయడం జరిగింది. మరి గత కొన్ని సంవత్సరాలుగా ఈ కళాశాలలో సంఖ్య తక్కువగా ఉండే, ఈ సంవత్సరం నుండి సంఖ్య చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. మరి ప్రిన్సిపాల్ గారు, లెక్చరర్స్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు సంఖ్యను పెంచడంలో. అదేవిధంగా విద్యార్థులకు మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. ఈ పాఠశాలలో, ఈ కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులను చూసినట్టుంటే మంచి డిసిప్లిన్గా ఉన్నారు. మంచి క్రమశిక్షణతోటి వారికి మంచి విద్యాబుద్ధులు నేర్పిస్తున్నటువంటి ప్రిన్సిపాల్ గారిని మరియు లెక్చరర్స్ నేను అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా నేను పేరెంట్స్కి అందరికీ తెలియజేసేది ఏమిటనంటే, మన చిన్నకోడూరు మండల కేంద్రంలో ఒక మంచి కళాశాల ఉంది, మంచి ప్రిన్సిపాల్ గారు ఉన్నారు, మంచి అధ్యాపక బృందం ఉంది, మంచి వాతావరణంలో మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు. మరి డబ్బులు ఖర్చు పెట్టి సిద్దిపేటకు ప్రైవేటు కళాశాలలకు అసలే పంపించవద్దని నేను కోరుతా ఉన్నాను.
మా కళాశాలలో సెకండ్ ఇయర్ విద్యార్థులు ఏర్పాటు చేసినటువంటి ఫ్రెషర్స్ పార్టీకి విచ్చేసినటువంటి మండల విద్యాధికారి మరియు మా హై స్కూల్ కాంప్లెక్స్ హెచ్ఎం లక్ష్మయ్య సార్కి స్వాగతం తెలియజేస్తూ, కళాశాల అన్ని రకాలుగా మన జిల్లా స్థాయిలో అభివృద్ధి బాటలో నడుస్తుందని తెలియజేస్తున్నాను. నేను గత సంవత్సరం ఈ కళాశాలకి రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటికీ రిజల్ట్ పరంగా జిల్లా స్థాయిలో మొదటి స్థానం రావడం చాలా ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా కళాశాలకు సంబంధించి అన్ని తరగతులు కానీ వస్తున్నటువంటి విద్యార్థులకి చాలా క్రమశిక్షణ, సంస్కారంతో నేర్పడంతో పాటు చదువు నేర్పడం, దాంతోపాటు విద్యతో పాటు అన్ని రకాలుగా ఆటపాటలు కానీ, తర్వాత హెల్ప్ ఆధ్వర్యంలో యోగా, మెడిటేషన్ క్లాసెస్ కానీ, రెగ్యులర్గా ప్రాక్టికల్ క్లాసులు, ఈ మధ్య మా గౌరవ కమిషనర్ గారు మాకు అందించినటువంటి ఆన్లైన్ క్లాసెస్, ఫిజిక్స్ వాలా అకాడమీ వాళ్ళ దాని నుంచి ఆన్లైన్ క్లాసెస్ కూడా విద్యార్థులకు సూచిస్తూ ఎవ్రీడే ఈవినింగ్ అవర్స్లో ఆన్లైన్ క్లాసెస్ కూడా వాళ్ళకి అందిస్తూ ఎంసెట్కి, నీట్ అలాంటి ప్రైవేటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా విద్యార్థులను ప్రిపేర్ చేస్తున్నాం. తర్వాత మా కాలేజీకి సంబంధించి ఒక అమ్మాయి, ఇంటర్ సెకండ్ ఇయర్ అమ్మాయి, నేషనల్ లెవెల్లో అండర్ నైన్టీన్ ఫుట్బాల్ నేషనల్ లెవెల్లో ఫుట్బాల్ ప్రోబబుల్స్లో కూడా ఎన్నిక ఎంపిక కావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది.